రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళిద్దరూ కూడా లగేజీలతో వాళ్ళ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతారు. అలా వాళ్ళు బయటకు అడుగు పెట్టాక సీతాకాంత్ అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి వాళ్ళ ఇంటిని అయితే చూసుకుంటాడు. ఇక అక్కడే ఉన్న వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటాడు. అది చూసి శ్రీలత అయితే చాలా కోపంతో గర్వంగా సీతాకాంత్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అలా శ్రీలత చూస్తూ ఉండడం చూసి సీతాకాంత్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. నేను అమ్మ అని పిలవగానే నువ్వు నన్ను అమ్మ అని పిలుస్తుంటే తేళ్ళు జర్లు పాకినట్టుగా ఉంది నాకు, నువ్వు నన్ను ఇంకొకసారి అమ్మ అని పిలవకు అని చెప్పి శ్రీలత అన్న మాటలు గుర్తు తెచ్చుకొని సీతాకాంత్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో రామలక్ష్మి అయితే శ్రీలత పొగరు చూసి లోపలికి వెళ్ళి రామలక్ష్మి ఆ లతతో ఇలా అంటూ ఉంటుంది, నా భర్త నేను ఎక్కడ ఉన్నా సరే మా ఇద్దరిని నెతుక్కుంటూ మీరు మా కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలత అయితే, ఏంటే నీ భర్తే కదే మొత్తం ఆస్తి మొత్తం రాసి నా చేతిలో నా కొడుకు చేతిలో పెట్టాడు, ఇంకా మేమెందుకే మీ కాళ్ళ దగ్గరకు వస్తాము, అలాంటి అవసరం మాకు రాదు కూడన్నా అని చెప్పి శ్రీలత అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి అయితే, మీరు వస్తారు ఖచ్చితంగా మా కాళ్ళ దగ్గరకు వస్తారు, మేము ఎక్కడ ఉన్నా సరే నెతుక్కొని మా దగ్గరకు వచ్చేలా చేస్తాను అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అది వినగానే శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, మీకే దిక్కు మొక్కు లేక రోడ్డున పడి ఉండలేక నా ఇంట్లో ఒక మూలన పడి ఉంటానని వేడుకోవడానికి మీరే మా ఇంటికి వస్తారు, చూస్తూ ఉండండి, మీరే నా కాళ్ళ మీద పడి వేడుకుంటారని చెప్పి శ్రీలత అంటుంది. అది వినగానే రామలక్ష్మి అయితే, చూద్దాం ఎవరు ఎవరి దగ్గరకు వస్తారో, ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకుంటారో అని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో చాలెంజ్ చేస్తుంది. If you like this video please like, share and subscribe.